తాజాగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు హెచ్ఓడీలు, సెక్రటరీలు, సీనియర్ ఐఏఎస్లతో సుదీర్ఘంగా సమావేశం జరిపి, సరే వాళ్ళ మీద అయితే చిర్రుబుర్రులాడారు, ఆ ఆదాయం రావట్లేదు ఖజానాకు అది ఇది అని. ఈ క్రమంలో ఒక ఇంట్రెస్టింగ్ వార్త కనిపించింది. ఓవరాల్గా 13,100 కోట్లు వివిధ మార్గాల్లో డబ్బులు కలెక్ట్ చేయాలని చెప్పి అయితే నిర్ణయం తీసుకున్నారట. అయితే సరే, ఇందులో ఒక ఇంట్రెస్టింగ్ వార్త ఏంటి అంటే ఆంధ్ర ప్రదేశ్ లాటరీ అనే దాన్ని తీసుకొని వస్తున్నారట. దాని ద్వారా 3 కోట్లు సంపాదించడం కోసం గ్రీన్ సిగ్నల్ ఇచ్చారట ముఖ్యమంత్రి. ఆంధ్ర ప్రదేశ్ లాటరీ, ఓహో, మరి ఇప్పుడు కేరళలో లాటరీ నడుస్తుంటే ఆ విధంగానా? మరి దీని విధి విధానాలు ఎట్లుంటాయో తెలియదు. ఆంధ్ర ప్రదేశ్ లాటరీ ద్వారా 3,000 కోట్ల అర్జనకు ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్. ఆన్లైన్ గేమింగ్ పన్ను ద్వారా 1,400 కోట్లు, స్థానిక సంస్థల వినోద పన్ను ద్వారా 2,300 కోట్లు, రెండో మూడో స్థాయి అమ్మకాలపై వ్యాట్ ద్వారా 1,300 కోట్లు, వృత్తి పన్ను పెంపు ద్వారా 400 కోట్లు, ఎస్జిఎస్టిపై 1% సెస్సుతో 4,700 కోట్ల ఆదాయంపై ప్రభుత్వం కన్ను. ఓవరాల్గా 13,100 కోట్ల రూపాయలు ప్రభుత్వ ఖజానాకు వివిధ రూపాల్లో ప్రజల దగ్గర నుంచి వసూలు చేయాలని చెప్పి నిర్ణయం. అంటే ఇంట్రెస్టింగ్, ఆంధ్ర ప్రదేశ్ లాటరీని తీసుకురావడం ద్వారా 3,000 కోట్లు ఆర్జించాలి అని చెప్పి చంద్రబాబు నాయుడు గారి సర్కార్ ప్రతిపాదించిందట. ఆన్లైన్ గేమింగ్ పన్ను ద్వారా కూడా 1,400 కోట్ల రూపాయలట. ఇంట్రెస్టింగ్. వృత్తి పన్ను వసూలు చేస్తారట, రెండో మూడో స్థాయి అమ్మకాలపై వ్యాట్ విధిస్తారట. సో మొత్తం మీద అయితే ఆదాయం కోసం అంటే ఇప్పటికే వారం వారం విచ్చలవిడిగా అప్పులు చేస్తూ ఉన్నారు, సంపద సృష్టి అని అప్పుల సృష్టి చేస్తూ ఉన్నారని తీవ్ర విమర్శలు ఎదుర్కొంటూ ఉన్నారు. ఇప్పుడు ఇంకా సంపద సృష్టి కోసం అని చెప్పి, సంపద సృష్టి అంటే ఇంకా జస్ట్ పన్నులు పెంచడం, కానీ ఆంధ్ర ప్రదేశ్ లాటరీ అట, దీన్ని చూడాలి ఎట్లా తీసుకురాబోతున్నారు అని. 3,000 కోట్లు దాని మీద టార్గెట్ పెట్టారట ఆదాయం. ఆంధ్ర ప్రదేశ్ లాటరీ చూద్దాం ఎట్లా తీసుకొస్తారు.